Sri Vinayaga సిఎన్సిని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో ఏం చూస్తున్నామంటే కనుక పీకాక్ డిజైన్ అనమాట అండి. చూడండి, పీకాక్ డిజైన్ ఒక డోర్ మీద ఎలా చేయాలన్నది మనం ఈరోజు ఈ వీడియోలో చూడొచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు డిజైనింగ్ చేశారు. డిజైనింగ్ చేసిన తర్వాత దీన్ని టూ డీలో కన్వర్ట్ చేస్తారు. టూ డీలో కన్వర్ట్ చేసిన చూస్తున్నారా డిజైన్, ఇది టూ డీలో కన్వర్ట్ చేసిన డిజైన్. నెక్స్ట్ వచ్చి దీనికి క్యామ్ ప్రోగ్రామింగ్ జనరేట్ చేస్తామన్నమాట. చూడండి, ఇక్కడ రెడ్ కలర్లో అవుతుంది కదా, ఇలా ఇలాగా గ్రోత్ వస్తుంది కదా, కొంచెం కొంచెం జరుగుతుంది కదా, ఇదంతా కూడా క్యామ్ జనరేట్ అవుతుంది అనమాట అండి. ఇక్కడ ఆ పీకాక్ డిజైన్కి ఇక్కడ క్యామ్ జనరేట్ అవుతుంది. ఈ క్యామ్ జనరేట్ అయిన తర్వాత మనం దీన్ని ఈ ఇమేజ్ని మనం మిషన్ మీదకి ఎక్కించి మిషన్లో చేస్తామన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది త్రీ డీలోకి కన్వర్ట్ అయింది డిజైన్ ఫుల్గా. చూస్తున్నారు కదా, ఈ డిజైన్ ఫుల్గా త్రీ డీలో కన్వర్ట్ అయ్యి త్రీ డీ డిజైన్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఈ త్రీ డీ డిజైన్ మనం వచ్చి మిషన్ మిషన్ మీద వుడ్ కార్వింగ్ రౌటర్ మిషన్ మీద రన్ చేస్తామన్నమాట. చూడండి, బెడ్ మీద డోర్ని ప్లేస్ చేశారు. డోర్ని ప్లేస్ చేసి ఆ డిజైన్ ఉంది కదండి మనం చేసింది త్రీ డీ డిజైన్, అది ఇప్పుడు ఇక్కడ రన్ చేస్తున్నారు. చూడండి, మిషన్ రన్ అవుతుంది త్రీ డీ డిజైన్లో, చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి మీన్ ఆ ప్రోగ్రామ్ చేయడానికి మెయిన్గా మనం ఇక్కడ ఆర్ట్ క్యామ్ సాఫ్ట్వేర్ యూస్ చేస్తాం కదండి. ఈ ఆర్ట్ క్యామ్లో టూ డీ డ్రాయింగ్ చేసిన తర్వాత తర్వాత machining, two D machining, next cam generate చేయడం, ఇవన్నీ ఎలాగా అని చెప్పి ఇక్కడ మీకు ఫుల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. అది సాఫ్ట్వేర్ గురించి అయితే. నెక్స్ట్ మిషన్కి వచ్చినట్లయితే కనుక మిషన్లో ఆపరేటింగ్ ఎలా చేయాలి, సెట్టింగ్ ఎలా చేయాలి, ప్రోగ్రామింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ చెప్తారనమాట అండి. అంటే ఆపరేటింగ్లో బెడ్లో రౌటర్ మిషన్ బెడ్ ఉంటుంది కదండి, దాని మీద అది ఎలా పెట్టాలి, ఆ మిషన్ మీద డోర్ ఎలా ప్లేస్ చేయాలి, ఆఫ్సెట్స్ అవి ఎలా తీసుకోవాలి, ఎలా ఇన్పుట్ అవి ఇవ్వాలి, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఇప్పుడు ఈ డోర్ చూస్తున్నారు కదండి, ఈ డోర్ మనం హ్యాండ్ అంటే చేత్తో చేయడానికి, చెక్కి డోర్ చెక్కి చేయడానికి మీకు టూ డేస్ త్రీ డేస్ అయినా పడుతుంది. అదే కనుక మీరు మిషన్ యూస్ చేసి త్రీ ఈ రౌటర్ మిషన్ యూస్ చేసి కనుక మీరు ఒక door three D door design చేశారంటే కనుక అది మీకు హాఫ్ డేలో కంప్లీట్ అయిపోతుంది అనమాట. దీనివల్ల మీకు ఏంటంటే అడ్వాంటేజ్, టైము తక్కువ అవుతుంది టైము తక్కువ అవుతుంది, మీరు కొంచెం పని కూడా క్విక్గా చేసుకోగలుగుతారు.
ఓకేనండి. నెక్స్ట్ అలాగే మీకు మిషన్ గురించి కానీ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కనుక కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉందండి, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అన్నీ కనుక్కోవచ్చు. ఓకేనండి. ఇది మిషన్ సేల్స్ కూడా ఉన్నాయన్నమాట అండి మన దగ్గర. మిషన్ సేల్స్ ఉంటాయి, మిషన్ సేల్స్తో పాటు ట్రైనింగ్ కూడా. చాలామంది ట్రైనింగ్ ఇస్తారా అని అడుగుతున్నారు. మేము మామూలుగా ఇది ఇన్స్టిట్యూషన్ అండి, ఇన్స్టిట్యూషన్లో మామూలుగా ట్రైనింగ్ ఉంటుంది. అలాగే మన దగ్గర మిషన్ పర్చేస్ చేసిన వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇస్తాం మేము. అలాగే ఇప్పుడు course complete I mean course చేస్తూ ఉంటారు కదండి మీరు. కోర్స్ చేసినప్పుడు క్లాసెస్ జరుగుతాయండి. క్లాసెస్తో పాటుగా మీకు ప్యారలల్గా మిషన్ ప్రాక్టీస్ కూడా ఉంటుంది అనమాట అండి. అంటే ఇలాగే మన దగ్గర డోర్స్ అవి రావడం అని కానీ, లేదంటే పిల్లల చేత డిజైన్ చేయించడం కానీ, ఇలా వాళ్ళ ప్రాక్టీస్ కోసం మేము ఇక్కడే ప్రాక్టికల్స్ ఉంటాయన్నమాట అండి వాళ్ళకి. నెక్స్ట్ మిషన్ ప్రాక్టికల్స్ ఉంటాయన్నమాట అండి. వాళ్ళకి డిజైన్లో కనుక ఏమైనా డౌట్స్ వచ్చినా ఇవన్నీ కూడా సార్ క్లారిఫై చేస్తారు. అలాగే ఇక్కడ మన దగ్గర మిషన్ సేల్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదండి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. మీకు మిషన్ గురించి ఏమైనా స్పెసిఫికేషన్స్ కావాలి, ఎంతెంత ప్రైస్ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ ఎలాగా, ఇవన్నీ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కనుక కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు మీరు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.